కాళేశ్వరం ప్రస్తుతం జరుగుతున్న వివాదము, ప్రాజెక్టు, మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు, ఇదంతా వీటి మీద. ఎనీవే, ఇక మనం నెక్స్ట్ టాపిక్, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అయిపోతుందా? ఇది ఎప్పటి నుంచో ఉన్న చర్చ. ఇది నిజమా అబద్ధమా అనేది తెలియదు. ఇంటర్నల్గా ఏం జరుగుతోంది, తెరచాటు రాజకీయాలు ఏం నడుస్తున్నాయి ఏంటి అనేది మనకు తెలియదు. కానీ చాలా బలమైన చర్చ అయితే ఉంది. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమైపోద్దట లేదా పొత్తు పెట్టుకుంటుందట అని అట చర్చ నడుస్తుంది. దాన్ని కొన్ని సందర్భాల్లో కేటీఆర్ గారు వాళ్ళు కొట్టిపారేశారు, వ్యతిరేకించారు. అయితే ఎప్పుడైతే కవిత గారు రీసెంట్ పాస్ట్లో కవిత గారు వచ్చేసి అమెరికా నుంచి వచ్చి వాళ్ళ అన్న మీద ఇండైరెక్ట్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద కొంతమంది మీద ఇష్టం అంటే కోపంతో ఆగ్రహంతో మాట్లాడినప్పుడు ఆ సందర్భంలో ఒక మాట అన్నారు. ఏమంటే వాళ్ళ ఫాదర్కు రాసిన లేఖలో బీఆర్ఎస్ అనేది తెలంగాణలో బాగా బలహీనమైపోయింది, బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయంగా బీజేపీయే కనబడుతోందని మన కార్యకర్తలే అనుకుంటున్నారు అనేది ఒక పాయింట్. నేను జైల్లో ఉన్నప్పుడు పార్టీని బీజేపీలో విలీనం చేస్తామని అన్నారు, అది నేను ఒప్పుకోలేదు అందుకని ఆమె అన్న ఇంకొక రెండో పాయింట్. ఈ రెండు పాయింట్స్ చాలా పెద్ద ప్రకంపనల్ని సృష్టించాయి తెలంగాణ రాజకీయాల్లో. బీఆర్ఎస్ పార్టీలో అయితే ఇంకా చాలా ఎక్కువ. అప్పటి నుంచి మొదలైంది చర్చ. ఎప్పుడైతే నిన్న ఈ commission report, Kaleswaram commission report పెడుతున్నారని తెలిసిందో అప్పటి నుంచి ఇంకొంచెం ఎక్కువైంది. ఎక్కువ అవడము, kcr గారు మరి చాలా స్ట్రాటజిక్గా ఆయన నో డౌట్ రాజకీయంగా ఆయన వ్యూహాలు కానీ లేకపోతే ఆయన అజంప్షన్స్ కానీ చాలా అద్భుతంగా ఉంటాయి, ఎవరూ దాన్ని బీట్ చేయడం కష్టం. అలాంటిది ఆయన నిన్న ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. ఏమని అంటే ఈ కాళేశ్వరం కేసులో కానీ లేకపోతే టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో కానీ కార్ రేసింగ్ కేసులో కానీ కొంతమంది నాయకులు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది, ఆ అరెస్టులు చూసి మిగతా వాళ్ళు లేదా ఎవరు భయపడద్దు అని ఒక మాట అన్నారు. అంటే ఇండైరెక్ట్గా ఎవరు అరెస్ట్ అవుతారు అంటే కేసుల్లో ఎవరి పేర్లు వస్తున్నాయో వాళ్ళు అరెస్ట్ అవుతారనే అంతే కదా. అది అనడం వల్ల క్యాడర్లో ఒక రకమైన ఒక ఫియర్ లేదా ఒక భయం వస్తుంది, అయ్యో మన నాయకులు అరెస్ట్ అవుతారేమో అనే భయం వస్తుంది. అందుకని భయపడొద్దని ఆయన ముందే అలర్ట్ చేశారు. అంటే ఇండైరెక్ట్గా అరెస్టులకు ప్రిపేర్ అవుతున్న సిగ్నల్ ఆయన ఇచ్చారు. దీని ఇంపాక్ట్ నెగిటివ్గా ఉంటుందని kcr గారి మదికి తట్టలేదా, లేకపోతే ఉద్దేశపూర్వకంగానే ఆ స్టేట్మెంట్ రిలీజ్ చేశారా అంత ఎక్స్పీరియన్స్తో అనేది అది ఆయన చెప్తే చెప్తుంది తప్ప, మామూలుగా అయితే ఇలాంటి సందర్భాల్లో చాలా ధైర్యంగా ఏం కాదు చూసుకుందాం అన్నట్టే ఉండాలి. కానీ ఇలాంటి బేలతనమైన మాటలు ఎందుకు వచ్చాయి అనేది చూడాల్సిన అవసరం ఉంది. రెండో పాయింట్. మూడో పాయింట్ చాలా కీలకమైనది.
ఒక మాజీ ఎమ్మెల్యే నిన్న పార్టీకి రాజీనామా చేశారు. రాజీనామా చేసి ఆయన బీజేపీలోకి వెళ్తున్నట్టుగా ప్రకటించేశారు. అయితే ఆయన ఎవరు అంటే గువ్వల బాలరాజ్. ఈ గువ్వల బాలరాజ్ ఎవరు అని అంటే kcr గారికి అత్యంత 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 నమ్మకస్తుడో సన్నిహితుడో వాటెవర్ ఏదైనా పేరు చెప్పుకోవచ్చు. ఏ స్థాయిలో సన్నిహితుడు అంటే ఆ మధ్య ఎప్పుడో ఫామ్ హౌస్లో మన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని బీజేపీ వాళ్ళు కొనేస్తున్నారు అని చెప్పి ఫామ్ హౌస్ రాజకీయం నడిచింది కదా. ఆ ఫామ్ హౌస్ రాజకీయం అంతా నడిపించింది ఈ గువ్వల బాలరాజు గారితోనే. అప్పుడు kcr గారు బీజేపీ వాళ్ళు ఈయనకు ఫోన్ చేస్తే ఈ నెల kcr గారికి చెబితే, kcr గారు అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇంటెలిజెన్స్ స్టీఫెన్ రవీంద్ర గారికి వాళ్ళకి చెప్పి కెమెరాలు పెట్టి అది చేసి ఇది చేసి ఏదో చేశారు. మొత్తం మీద అప్పుడు విప్లవకారుడిలాగా పనిచేసింది ఎవరంటే ఈ గువ్వల బాలరాజు గారే. మరి అదే గువ్వల బాలరాజు గారు ఇప్పుడు బీజేపీలో చేరడం అనేది కొంత ఆసక్తికరమైన సన్నివేశం ఒకటి. ఆయన రాసిన లేఖలో కూడా అదే పాయింట్, మన పార్టీని బీజేపీలో విలీనం చేస్తారని వార్తలు వస్తున్నాయి, అదే కనుక జరిగితే అప్పుడు బీజేపీలో విలీనం చేస్తే నాకు టికెట్ ఇచ్చడం కూడా నాకు టికెట్ కూడా దొరకడం కష్టమవుతుంది అప్పుడు, ఎందుకంటే ఇక్కడ వేరే లీడర్స్ ఉన్నారు, నేను ఇప్పుడే పోతే నాకు హామీతో తీసుకుంటారు కాబట్టి నాకు టికెట్ దొరుకుతుంది, అందుకని వెళ్ళిపోతున్నా అని చెప్పాడు ఆయన. ఇంకా ఆయనతో పాటు ఆల్రెడీ ఇంకో 2 పేర్లు వచ్చేసినాయి అదే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి. వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు కానీ ఏదో కొంచెం పిసుక్కుంటున్నారు కానీ వాళ్ళ పేర్లు కూడా వచ్చేసినాయి. మొత్తంగా 12 మంది బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు పార్టీకి రాజీనామా చేయబోతున్నారు. వాళ్ళల్లో 7 లేదా 8 మంది బీజేపీ వైపు వెళ్ళబోతున్నారు, మిగిలిన వాళ్ళు కాంగ్రెస్ వైపు వెళ్ళబోతున్నారు అనేది ఇప్పటి వరకు ఉన్న తాజా వార్త. వీళ్ళందరూ కూడా ఎందుకు వెళ్తున్నారు అని అంటే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేసేస్తున్నారు, మనం తొందరగా వెళ్ళి అక్కడ ఖర్చీఫ్ లేద్దాం, లేకపోతే పరిస్థితి బాగాలేదు అనేది ఒక చర్చ ఉంది. కాబట్టి ఆ విలీనం ఏంటి, ఆ విలీనం కథ ఏంటి, మ్యాచ్ ఫిక్స్.